హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కూడా చెప్పండి. ఈరోజైతే ఎంతో టేస్టీగా ఉండే గోధుమ రవ్వ కేసరి అయితే చేసేస్తున్నానండి. స్కిప్ చేయకుండా చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కడాయి అయితే తీసుకున్నానండి. ఈ కడాయిలో మనం కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. చూడండి, నేనైతే ఒక కప్తో నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ఎంత నెయ్యి ఉంటే అంత టేస్ట్గా ఉంటుందండి స్వీటు. దానికోసం నేనైతే కొంచెం ఎక్కువ నెయ్యి వేస్తున్నాను. ఇప్పుడు నెయ్యి మొత్తం బాగా మెల్ట్ అయిపోయింది కదండి. ఇప్పుడు ఇందులో మనకి డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదండి, మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నాయో మొత్తం అవన్నీ వేసుకొని బాగా దోరగా ఫ్రై చేసుకోండి. డ్రై ఫ్రూట్స్ అనేది ఆప్షనల్ అండి, ఇది వేయాలి అది వేయాలి అని ఏమీ లేదు. మీ దగ్గర ఏముంటే అవి వేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఇవి ఉన్నాయి, సో నేను ఇవన్నీ వేసి ఫ్రై చేసేస్తున్నాను. దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఫ్రై అవుతున్నంతసేపు మనము కలుపుతూనే ఉండాలండి, లేకపోతే ఈవెన్గా ఫ్రై అవ్వవు. ఒకవైపు ఫ్రై అయ్యి ఒకవైపు ఫ్రై అవ్వకుండా బాగోదు. సో కొంచెం మనం ఓపిక చేసుకొని ఇది ఫ్రై అవుతున్నంత వరకు మనము స్పూన్ తోటి ఇలాగ టర్న్ చేసుకున్నామంటే ఈవెన్గా ఫ్రై అవుతుందండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నారు కదా, ఎక్కడ కూడా ఏవి మాడలేదు. సో ఇలాగ ఫ్రై అవ్వాలంటే కంపల్సరీగా మనము స్పూన్తో కలుపుతూనే ఉండాలి. సో ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత అవన్నీ తీసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో రెండు కప్స్ అయితే తీసుకుంటున్నాను నేను గోధుమ రవ్వ. ఇది గోధుమ రవ్వ అండి, బొంబాయి రవ్వ కాదు, అదే ఉప్మా రవ్వ కూడా కాదు, గోధుమ రవ్వ. గోధుమ రవ్వ నూక కొంచెం పెద్ద సైజులో ఉంటుంది, ఉప్మా రవ్వ సై నూక కొంచెం చిన్న సైజులో ఉంటుంది. రెండింటికి అదే డిఫరెన్స్ అండి. ఈ గోధుమ రవ్వ మొత్తము నెయ్యిలో బాగా కలుపుకునేటట్టు మనము దోరగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనమైతే ఫ్రై చేసుకోవాలి. మనము ఈక్వల్గా కలపాలండి, లేకపోతే మాడిపోతుంది. అది కూడా స్టవ్ అనేది సిమ్లోనే ఉండాలి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే ఈవెన్గా ఫ్రై అవుతుంది, లేకపోతే పాడైపోతుందండి. కొంచెం ఓపికగా మనము ఇలాగ ఫ్రై చేసుకున్నామనుకో చాలా టేస్ట్గా వస్తుంది. ఇప్పుడు ఒక కప్పుకి అయితే ఫోర్ కప్స్ అండి, నేను టూ కప్స్ తీసుకున్నాను కదా, so eight cups same measuring తోటి ఎయిట్ కప్స్ వాటర్ అయితే నేను వేసుకుంటున్నాను.
లేకపోతే ఫ్రై అవ్వదండి. ఈ ఈ గోధుమ రవ్వ అనేది బాగా ఎక్కువగా ఉడుకుతుంది. సో దానికోసం ఒక కప్కి ఫోర్ కప్స్ వాటర్ అయితే తీసుకోవాలి. ఇదే మెజరింగ్ అండి. ఈ మెజరింగ్తో మనం చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇంకెక్కువ వాటర్ వేయాల్సిన అవసరం లేదు. తక్కువైతే నూక అనేది ఉడకకుండా అదొకలాగా ఉంటుంది. సో బాగా రావాలంటే కంపల్సరిగా వన్ కప్కి ఫోర్ కప్స్ వాటర్ అయితే తీసుకోవాలి కంపల్సరిగా. ఇది కూడా ఒకసారి కలుపుకొని మనం మూత అయితే పెట్టేసుకోవాలండి. ఎందుకంటే ఉడుకుతుంది కదా, కొంచెం ఎక్కువ వాటరే ఉంది కాబట్టి పర్వాలేదు, మనం మూత పెట్టుకోవచ్చు. చూడండి, ఇప్పుడైతే కొంచెం దగ్గర పడింది కదా. ఇప్పుడు మనం మూత తీసేసి ఇప్పుడు మనం కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటుకుంటుంది. చూసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మనము జాగ్రత్తగా చూసుకోవాలి. ఇప్పుడైతే పంచదార వేసుకుందామండి. పంచదార అనేది టూ కప్స్ అయితే తీసుకుంటున్నాను నేను, ఎందుకంటే రెండు కప్పులు గోధుమ రవ్వ తీసుకున్నాను కాబట్టి రెండు కప్పులు పంచదార అయితే తీసుకుంటున్నాను. ఈ పంచదార కూడా బాగా మెల్ట్ అవ్వాలి. ఈ రవ్వకి పంచదార మొత్తం బాగా కలిసిపోయి అది కొంచెం గట్టి పడాలి. ఇప్పుడు లూజ్గా ఉంది కదండి, కొంచెం గట్టి పడేంత వరకు మనం కలుపుకుంటూనే ఉండాలి. చూడండి, ఇది కూడా మొత్తం పంచదార మొత్తం బాగా మెల్ట్ అయింది కదండి. మనకు ఆ రవ్వలో కల్ కనిపిస్తూ ఉంటుంది, మనకు తెలిసిపోద్ది పంచదార కలిపాము లేదు అన్నది ఈజీగా తెలిసిపోతుంది. చూడండి, డిఫరెన్స్ అనేది మీరు వీడియో కనుక బాగా చూస్తే అర్థమైపోతుంది. ఇప్పుడు ఇందులోనే చిటికెడంత సాల్ట్ వేసుకోవాలండి. మనం సాల్ట్ కనుక వేయకపోతే మనం ఎంత షుగర్ వేసినా మనకి టేస్ట్ అనేది తెలియదండి. జస్ట్ చిన్న సాల్ట్ వేయడం వల్ల మనకి స్వీట్నెస్ అనేది కొంచెం ఎక్కువ వస్తుంది. ఇది టిప్ అండి. ఇప్పుడైతే ఇలా అయింది కదా, ఇందులో నేనైతే కొబ్బరి తురుము వేసుకుంటున్నాను. చూడండి, ఈ స్వీట్కి ఇదే టేస్ట్నెస్ అండి, ఎవరు కూడా వేయరు. సో కొబ్బరి తురుము వేసుకుంటే చాలా అంటే చాలా స్వీట్నెస్ వస్తుందండి. ఇది మాటల్లో అయితే చెప్పలేను. ఒక్కసారి మీరు ట్రై చేయండి, డెఫినెట్గా నాకు కామెంట్ అనేది చేయండి ఎలాగొచ్చిందో, మీకు కూడా ఐడియా వస్తుంది. కొబ్బరి తురుము వేయడం వల్ల స్వీట్స్కి చాలా టేస్ట్ వస్తుందండి. అది కూడా ఫ్రెష్ది వేసుకోవాలి, కొంచెము నిన్న మొన్నది వేసుకుంటే అంత టేస్ట్ ఉండదు. ఫ్రెష్ది వేసుకోవాలి, అప్పుడే చాలా టేస్ట్ వస్తుంది. ఇదైతే నేను ప్రసాదం చేస్తున్నానండి దేవుడికి నైవేద్యం పెట్టడానికి.
ఇప్పుడైతే బాగా దగ్గర పడింది కదండి. మనం కలుపుతూనే ఉండాలండి, లేకపోతే అడుగంటుకుంటుంది. ఇప్పుడు లాస్ట్లో ఎప్పుడైనా సరే యాలక్కాయల పౌడర్ అనేది లాస్ట్లోనే వేసుకోండి. దించే ఒక ఫైవ్ మినిట్స్ ముందు వేసుకున్నారనుకోండి, ఆ యాలక్కాయల ఫ్లేవర్ అనేది మనకు వస్తుంది. చాలామంది స్టార్టింగ్లో వేసేయడం వల్ల ఆ యాలక్కాయల ఫ్లేవర్ రాదు. సో స్వీట్స్కి అనేది కంపల్సరీగా యాలక్కాయ లేకపోతే కొంచెం నచ్చదండి. ఇప్పుడు నేను ఫైవ్ మినిట్స్ ముందు వేసుకున్నాను, చూడండి ఎంత బాగా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని నేను ఇంకొక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటున్నాను. మీరు చూసి చూడొచ్చు పలుచగా ఉంది అనుకుంటారు, లేదండి, కొంచెం కూల్ అవగానే ఆటోమేటిక్గా అది డ్రై అయిపోతుంది. ఎందుకంటే ఇది నేను దేవికి నైవేద్యం పెడుతున్నాను, సో వేడి వేడిదే పెట్టాలి. నాకు టైం కూడా అయిపోతుంది, సో దానికోసం నేనైతే ట్రాన్స్ఫర్ పెట్టాను. చూడండి ఎంత ఆల్రెడీ చూడండి థిక్ అయిపోయింది. ఈ కొంచెము మనము ఒక రెస్ట్ ఇచ్చామనుకోండి, ఒక హాఫ్ అన్ అవర్ కూల్ అయిపోద్ది కదా, ఇంకా థిక్ అయిపోతుంది. ఇప్పుడు కొద్దిగా దీని మీద ఇంకా కొంచెం నెయ్యి అయితే ఇలాగా స్ప్రెడ్ చేసుకోండి, ఫ్లేవర్ అనేది వస్తుంది, నెయ్యి ఫ్లేవర్ అనేది. స్వీట్స్ మీద ఎప్పుడు కూడా పైన అనేది జల్లుకోండి, నెయ్యి అనేది చాలా నెయ్యి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదండి, అవి దానిపైన వేసేసుకుందాం. చూడండి ఎంతో టేస్ట్గా ఉండే గోధుమ రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయింది. డెఫినెట్గా ట్రై చేయండి. ఇదైతే ఈ ప్రసాదం నేనైతే దేవికి నైవేద్యం పెట్టడానికి అయితే పట్టుకెళ్ళిపోతున్నాము మేము మా బేబీ. ఇంకా పంతులు గారు రాలేదు, పంతులు గారు వచ్చేలోపు నేనైతే పెట్టేశాను. చూడండి ఇలా ప్రసాదం పెట్టుకొని దండం పెట్టేసుకుంటున్నాం బేబీ నేను. మా దేవి బాగుంది కదండి. ఇప్పుడైతే చూడండి ప్రసాదం కోసం భవానీలు అయితే కొట్టుకుంటున్నారు, నాకు కావాలి నాకు కావాలి అని. సో ఓకే ఫ్రెండ్స్, ఇవాళకైతే ఇంతే. డెఫినెట్గా ట్రై చేయండి, నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది ఈ గోధుమ రవ్వ కేసరి. నేను చెప్పే ప్రాసెస్లో చేసుకోండి, మీకు కూడా ఐడియా వస్తుంది. ఇంక ఫైనల్గా మా బేబీకి కూడా ఇచ్చేసారండి. అసలు యాక్చువల్గా ఎప్పుడు మా బేబీ ఫస్ట్ తింటుంది, కానీ దేవి కోసం కదా, అందుకే దేవికి పెట్టాం. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.